మరో మూడు రోజుల్లో రెండు వేల ఇరవై మూడుకి గుడ్ బై చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులోకి ఎంటర్ అవుతున్నాం. మన టాలీవుడ్లో పలువురు సెలబ్రిటీస్ న్యూ ఇయర్కి గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసేందుకు ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, వరుణ్, లావణ్య త్రిపాఠిలతో పాటు చాలా మంది సెలబ్రిటీస్ ఇప్పటికే వేరు వేరు కంట్రీస్కి వెకేషన్కి వెళ్ళిపోయారు. రీసెంట్గా అల్లు అర్జున్ ఫ్యామిలీ కూడా న్యూయార్క్కి వెకేషన్కి వెళ్ళి అక్కడ పిల్లలతో మంచి టైంని స్పెండ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి తన పిల్లలకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేశారు. బీచ్లో కొడుకు అయాన్, ఆర్హా అలాగే ఇద్దరూ కూడా ఆటో రైడ్ని ఎంజాయ్ చేస్తున్న కొన్ని మూమెంట్స్ని అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయనే చెప్పాలి. మరి అల్లు స్నేహారెడ్డి షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే మరికొంతమంది సెలబ్రిటీస్ ఫొటోస్ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
Ah, I experienced the best waves of my life. Bye bye.